ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in telugu. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు పాప స్కూల్కి వెళ్తుంది కదా, కొన్ని వర్క్స్ ఇచ్చారనమాట. అది ఎలా చెప్తుందో మీరు కూడా చూడండి, ఓకేనా? చెప్తావమ్మా యాష్కా? చెప్పవా? చెప్పు, ఇదేంటిది?
Seventy nine, seventy nine, T P nine, S nine, eight left nine, five
గట్టిగా చెప్పు. ఇది ఇది right right left లైనా? అంటే ఇంకొక ఉంది పదమా, అది తనకి రావట్లేదు అనమాట. అందుకనే లెఫ్ట్ లైన్ రైట్ లైన్ అని చెప్తున్నాను. ఇది చెప్పు.
C C
అది సిఏలే. లే చెప్పు. Right curve, left
right curve, left up
అప్పు. అవి రాయలేదులే నేను నేను రాయను కూడా చెప్తుందన్నమాట తను. ఇదేంటిది?
up
ఇది ఇదేంటి చెప్పు. ఇది ఇదమ్మా, ఇది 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 సర్కిల్.
up circle
ఏ రాయి, ఏ ఏ రాయి, ఏ రాయి వాళ్ళు చూస్తారంటే ఏ రాయి?
bulb bulb
బల్బమా? ఏది బల్బు? ఎక్కడ పడేసావు? ఏ రాస్తావమ్మా? ఏ రాయి మరి? కిందకు పెట్టు, సరిగ్గా రాయి. అట్లా కాదు, పక్కన రాయి, పక్కన రాయి సరిగ్గా.
Standing.
Standing line. Good girl Yashika is a good girl కదమ్మా.
Good.
గుడ్ గర్లా. కానీ ఏ చూసారా ఎంత బాగా రాస్తుందో. ఏ అయితే నేర్చుకుందనమాట. ఫస్ట్ అచీవ్మెంట్ అని చెప్పచ్చు యాష్కాకి. గుడ్ గర్ల్, గుడ్ గర్ల్ అని కమెంట్ చేయండి, ఓకేనా? నేను చెప్తాను తనకి. గుడ్ గర్ల్ అమ్మా. బాగుందమ్మా, బాగుంది తల్లి. వద్దు, సర్కిల్ రాయ్, సర్కిల్ సర్కిల్ రాయ్, circle.
Circle, circle, circle.
బలపం అట్లాగా పట్టుకునేది, సరిగ్గా పట్టుకో. ఇక నెక్స్ట్ వచ్చేసి చెట్టుకి మళ్ళీ పూలు అయితే స్టార్ట్ అయ్యాయండి. మాకు పక్కన సందులో మల్లెపూల చెట్టు ఉంటుందన్నమాట. ప్రీవియస్ డే పూలు అయితే ఇన్ని వచ్చాయన్నమాట. మొగ్గలు అయితే కొంచెమే వచ్చాయి. మొన్న వర్షాలకి ధనియాలు వచ్చేసి బూజు పట్టేసాయి. శనగగుళ్ళు ఎలా బూజు పట్టాయో సేమ్ అలాగే వచ్చాయండి. ఇవి కూడా ఎండపెట్టి కాస్త వేయిద్దామని అనుకుంటున్నాను. మా అత్తయ్య వాళ్ళు అయితే మా మరిది షిరిడి వెళ్ళాడని అక్కడ నుండి ప్రసాదం తీసుకొచ్చారంట. అవి వచ్చేసి నాకు పంపించారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ధనియాలని కొంచెం ఎండలో పెట్టి కొంచెం ఏపి పెడదామని అనుకుంటున్నాను. ఇవేమో అమ్మ వాళ్ళు తిరుపతి వెళ్ళారని చెప్పాను కదా, అక్కడ నుండి తీసుకొచ్చారనమాట. నా కోసం ప్రసాదాలు చిన్న చిన్న థింగ్స్ అయితే తీసుకొచ్చారు. ఇవేమో మసర్లు బియ్యం అండి. లాస్ట్ టైం చాలా రాళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, ఇవి కొంచెం ఇంకా మసర్లు అయితే తెచ్చుకున్నాం అనమాట. తెల్ల బియ్యం అయితే అంత బాగోవనేసి మసర్లు తెచ్చుకున్నాము. నేను కొంచెం ఇవన్నీ కొంచెం ఆర్గనైజ్ చేశాననే చెప్పచ్చు.
బెస్ట్ ప్రైస్ వెళ్ళినప్పుడు ఇలా బాస్కెట్స్ అవి తీసుకొచ్చానని చెప్పాను కదా. వీటిలోనేమో కోమ్స్ వేసాను. ఇక్కడ షెల్ఫ్లో ఉన్న దానిలోనేమో ఇక ఏది దొరికితే అది వేసేయడం అనమాట. ఏమన్నా బొమ్మలు కానీ అట్లాంటివన్నీ. ఈ స్టార్స్ది మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు స్టార్స్ది కోంబ్ అయితే యాష్కా తీసు తెచ్చుకుందనమాట. ఈ క్లిప్స్ ఒకటి తెచ్చాను, అస్సలు లేవనేసి ఇంట్లో. ఇక అన్ని చోట్ల పడేసి ఉన్నాయి, కనిపించకుండా డైరెక్ట్ దానిలో వేయటానికి. ఇది కూడా ఆర్గనైజ్ చేశానండి. ప్రీవియస్ వీడియోలో కొంచెం క్లమ్జీగా ఉండొచ్చు ఇవన్నీ. ఇవన్నీ తీసేసి ఇక స్టిక్కర్ ప్యాకెట్స్ అవన్నీ ఉండే కదా, అవన్నీ తీసేసి ఒక బాక్స్లో వేసాను. ఓన్లీ రెండు మాత్రమే స్టిక్కర్ ప్యాకెట్స్ పెట్టుకున్నాను. ఈ ఉంగరం వచ్చేసి నేను ఒక ఆన్లైన్లో సంథింగ్ యూట్యూబ్లో లైవ్ పెడతారు కదా, అప్పుడు కొన్నాను అనమాట. హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఫోటో నేను మీ బిఫోర్ మ్యారేజ్కి అనమాట. ఈ ఫోటో ఇది ఒక్కటే మిగిలిందండి. ఓ త్రీ ఫోర్ స్టిల్స్ ఉంటే ఈ ఫోటో ఒక్కటే మిగిలిందనమాట. ప్రజెంట్ మా మా నాన్న వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు చూడమని అలా ఇచ్చినప్పుడు వెళ్ళిపోయాయి, ఇది ఒక్కటే మిగిలింది. ఇక్కడ వచ్చి నేను న్యూ ఇయర్కి నేను ఏం ముగ్గేసానో మీకు షేర్ చేయలేదు కదండి, అందుకని ఒక చిన్నదైతే షేర్ చేస్తున్నాను. ఏమనుకోవద్దనమాట, ఏంటి ఇంత లేటుగా పోస్ట్ చేస్తుంది అని. చాలా రోజులు అవుతుంది కదండి, నాకు పెట్టాలని అనిపించలేదు, ఎందుకంటే క్లారిటీగా లేదు ఈ వీడియో. నైట్ టైం కదా, నా ఫోన్ సపోర్ట్ చేయలేదన్నమాట. అదే కొంచెం మంచి ఫోన్లో అయితే కనుక సపోర్ట్ చేసేయి. అక్కడికి ఫ్లాష్ లైట్ వేసి తీసినా సరే సపోర్ట్ చేయలేదు. ఆల్రెడీ షార్ట్స్లో మీరు చూసే ఉంటారు ఈ వీడియో వచ్చేసి. ఇది పక్కన వాళ్ళు వేశారనమాట, పిల్లలు నైన్త్ ఎయిత్ చదువుతున్నారు, వాళ్ళైతే వేశారు. వాళ్ళ మమ్మీ కూడా కలిసి వేశారులేండి. మా రెండు ఇళ్ళు దగ్గర దగ్గర కాబట్టి కొంచెం సందడిగా ఏదొచ్చినా కొంచెం సందడిగా చేసుకుంటాం అనమాట. ఇక లాస్ట్లో కొంచెం అవి ఉంటే అవన్నీ నేనే మిక్స్ చేసేసి లాస్ట్లో వేసాను అనమాట. కొంచెం కొంచెం కలుపుకోవటం వల్ల అవన్నీ మిగిలిపోయాయి. ఎంత కలుపుకోవాలో తెలియక కొంచెం ఎక్కువ కలిపేసాను. అదంతా మిక్స్ చేసి ఒక చోట అయితే వేసేస్తున్నాను ఈ దీనిలో. ఎక్కువగా కలర్స్ పెద్ద ముగ్గు అయితే వేయటానికి మళ్ళీ కలర్స్ వేయటానికి నేను ఒక్కదాన్నే ఉన్నానండి, అందుకనేసి కొంచెం చిన్న ముగ్గు అయితే తీసుకున్నాను అనమాట. వేరే వాళ్ళు షేర్ చేసుకుంటే కనుక కొంచెం పెద్దది వేయచ్చు, అయినా ఉండదండి రోడ్డు మీద, నెక్స్ట్ డేకి పాడైపోతుందనమాట. ఇక్కడ చెప్పాను కదా, ఈ బాక్స్ అయితే ఇంతకుముందు బ్యాంగిల్స్ బాక్స్ అండి, నా మ్యారేజ్కి కొన్నారనమాట ఈ బాక్స్. అప్పుడే టూ హండ్రెడ్ ఏమో పడింది. సరే అవన్నీ క్లమ్జీ అయిపోతున్నాయని స్టిక్కర్ ప్యాకెట్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి అనేసి దీనిలో వేసేసాను అనమాట. ఈ క్లిప్పు పౌడర్ ఉంది చూసారా, అది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను అనమాట. లలిత హోల్సేల్ కలెక్షన్స్ సంథింగ్ దేనిలోనో తీసుకున్నాను అనమాట. ఇక అవన్నీ ఏం పెట్టుకోలేదు, ఒక క్లిప్ పెట్టుకున్నాను, ఊడిపోయింది. నాకైతే నాకు ఒక్కొక్కటి క్లిప్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అలా పడిందండి. నెక్స్ట్ వచ్చేసి అవి ఉంగరం చూపించాను కదా, అది హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. ఇవిను ప్లస్ కాంపాక్ట్ పౌడర్ ఉంటుంది కదా, అదొకటి తెప్పించుకున్నాను అనమాట. అది ఫిఫ్టీ ఏమో పడింది.
ఫోన్పే చేయాలి ఫస్ట్ వాళ్ళకి, చేసిన తర్వాత వాళ్ళు మనకి ప్రోడక్ట్స్ అయితే పంపిస్తారనమాట. నాకైతే అంత వర్త్ అని అనిపించలేదు. ఈ ప్లేస్లో కొంచెం ఉయ్యాల అది ఉండేది, అది తీసేసి పైన పెట్టేసామన్నమాట. కొంచెం బట్టలు మడత పెట్టాల్సినవి, ప్లస్ మా వారికి షాప్లో వచ్చిన షర్ట్స్ ఎవరికైనా పెయింటర్లకి ఇవ్వాలంటే ఆ చైర్లో వదిలేసాను అనమాట. ఇవి ఇక్కడ వచ్చాయన్నమాట చెప్పులు, ఎయిటీ రూపీస్ పడినాయి. లాస్ట్ టైం డీమార్ట్లో చూస్తే అక్కడ యాష్కా సైజ్ లేవు, అందుకనేసి తీసుకున్నాను. ఇక్కడ నిన్న ఉన్న పూలు అయితే ఇన్ని వచ్చాయన్నమాట. మళ్ళీ ఈ రోజు పూలు అయితే కాస్త తక్కువే వచ్చాయి, అవి కూడా కట్టాను. కాకపోతే ఈ రోజు వరకు కూడా అవి నేను పెట్టుకోలేదన్నమాట, మర్చిపోతాను. ఇక నీ నైట్ డిన్నర్కి వచ్చేసి కాస్త చికెన్ ఉంటే దాన్నే కొంచెం కుక్కర్లో పలావ్ చేశానన్నమాట. రెగ్యులర్లీ చెప్తున్నానండి, అసలు చాలా నాకు గ్యాస్ పెయిన్ వచ్చేసింది దీనికన్నా బిఫోరు. టీ కొంచెం అలవాటు తప్పించేసాను, కాకపోతే కొంచెం ఏంటో తాగాలనిపించి కీ టీ అప్పటికప్పుడు పెట్టుకొని తాగానమాట. అసలు చెస్ట్లో ఎంత పెయిన్ వచ్చేసిందో, హార్ట్ పెయిన్ లాగా. చాలాసేపు స్ట్రగుల్ అయ్యాను. అయ్యి అయ్యి ఇక లాస్ట్లో కొంచెం జీలకర్ర నమిలి గ్యాస్ ట్యాబ్లెట్ తెప్పించుకొని వేయించుకుంటే కానీ తగ్గలేదన్నమాట. ఇక్కడ మా వారికైతే కొంచెం పెట్టేసి ఇస్తున్నాను, నేనైతే తర్వాత తిన్నానన్నమాట. ఇలా మా మమ్మీ చేసేది బాగా కాలేజ్ టైంలో, స్కూల్ డేస్లో, సండే టైమింగ్స్లో కొంచెం చికెన్ తెప్పించేసి టిఫిన్ లేకపోయినా చికెన్తో ఇట్లా అయితే ప్రిపేర్ చేసేది, అది గుర్తొచ్చిందనమాట. ఇక్కడ మా వారి కాంప్లిమెంట్ చెప్తున్నారు చూడండి.
సూపర్ ఉంది, అదిరిపోయింది, బాగుంది, సూపర్.
మన వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను.
సూపర్ ఉంది, అదిరిపోయింది,
ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా కమెంట్ చేయండి.
బాగుంది,
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
సూపర్.